ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి దిష్టి పరిహారాల గురించి చెబుతున్నాను కదా. మరి పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ ఆడవారికి కానీ మగవారికి కానీ దిష్టి పరిహారం అనేది ఇలా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి దిష్టి అనేది ఉంటుంది, అది మనం పరిష్కారం చేసుకోవచ్చు. పూర్వం పెద్దవాళ్ళు ఇలా చేసేవారు, చెప్పేవారు. అదే మేము చేస్తాము, అందుకే చెబుతుంటా. ఇందులో మాయా లేదు, మంత్రము లేదు, రూపాయికి వచ్చు అసలే లేదు. చేసుకోవటం వల్ల ఉపశమనం అవుతుంది. మనకి ఏ ఒంట్లో అన్నా బాగోలేనప్పుడు తప్పనిసరిగా దిష్టి పరిహారం కూడా చేసుకోవాలి. ఎందుకంటే మందులు దారి మందులదే, మందులు వేసుకుంటూనే ఉండి ఈ పరిహారం చేసుకోవటం వల్ల గమ్మున ఉపశమనం అనేది ఉంటుంది మనకి. చెప్పాను నిమ్మ పండుతో దిష్టి పరిహారం ఎంత శక్తివంతమైనదో చెప్పాను. తర్వాత ఎర్రనీళ్ళు దిష్టి తీసిపోసేయడం వల్ల మరి దానివల్ల కూడా మనకి చాలా సమస్యలు క్లియర్ అవుతాయి అని చెప్పాను. ఒంట్లో బాగాలేదనుకోండి, మందులు వేసుకుంటూ ఉంటాం, అది మానేయని అవసరం లేదు. మందులు వేసుకుంటూ ఈ ఎర్రనీళ్ళ దిష్టి అనేది ఎలా తీసుకోవాలో, ఎలా తీస్తే ఉపశమనం అనేది చెప్పాను. అలాగనే ఇరవై ఒక్క రోజు బేబీ నుండి మూడో నెల వచ్చే వరకు దిష్టి అనేది తీయాలి. దిష్టి దిష్టి దీపం కానీ, దిష్టి బిడ్డలు కానీ, మరి పేడ ముద్దలు కానీ, ఉప్పు కొళ్ళు కానీ ఏదైనా మనకు అనుకూలంగా ఉన్నది మొదలు పెట్టామంటే మొత్తం మూడు నెలలు పూర్తయ్యే వరకు అదే దిష్టి తీయాలి. దానివల్ల బేబీకి చాలా మంచిగా ఉంటుంది. తర్వాత సంవత్సరం వచ్చే వరకు కూడా, తొమ్మిదో నెల వచ్చే వరకు పాపని బే బేబీని పాపైనా బాబైనా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే జడుసుకోవడం, బాలసిని రావడాలు ఉంటాయి. అప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి అనేది కూడా చెప్పాను. మరి ఈరోజు అయితే మరి మనం దిష్టి పరిహారమే చెబుతాను. అది మొక్కల నుంచి మన ఇంటికి దిష్టి పోతుంది. మొక్కల వల్ల, మొక్కలు పెట్టుకోవడం వల్ల మన ఇంటికి కానీ ఒంటికి కానీ ఉండే దిష్టి మొక్కలు తీసేసుకుంటాయి. అది ఎలాగా అనేది చెబుతాను. అంటే అందరికీ ప్లేస్ ఉండదు కదా, అందరం మొక్కలు పెట్టుకోలేం కదా. మరి అలాగంటే ఎలాగా అనే దానికి నేను కూడా చెబుతాను. ఎందుకంటే మొక్కలు దిష్టి తీసుకుంటాయి, మనకి కాపాడతాయి అంటున్నాను కదా. మంచి ఆశీర్వదించి మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి కదా మనకి. అయితే మొక్కల గురించి చెబుతాను. మరి పూర్వం పెద్ద పెద్ద ప్రాంగణాలు ఉండేవి, పెద్ద పెద్ద ఇల్లులు, పెద్ద పెద్ద ఖాళీ స్థలాల్లో ఇల్లు ఉండేవి. ఈదు గుమ్మాలో తులసికోట ఉండి తులసికోటలో తులసమ్మని వేసేవారు చక్కగా. మరి ఆ తులసికోట చుట్టూ తిరగటం కానీ, ఓ చెంబుడు నీళ్ళు పోయడం, పూజ చేయడం, అక్కడ టైం ఎక్కువ టైం గడిపామనుకోండి దగ్గరగా, అది గొప్ప ఆరోగ్యం మనకి. అది చూసి పెద్దలు ఇది పెట్టారు. చక్కగా ఓ చెంబుడు నీళ్ళు వేస్తామా, చుట్టూ తిరగమన్నారు. దీపారాధనని చెయ్యాలి, చెందాలంటే చెయ్యొచ్చు. అది కుదరకపోతే తలస్నానం చేసి వెళ్ళి చక్కగా ఓ చెంబుడు నీళ్ళు పట్టుకుని వెళ్ళి చెంబుడు నీళ్ళు మూడు సార్లు తిరిగి తులసమ్మకు పోయమన్నారు. అంటే అంత గొప్ప దేవత అన్నమాట ఆవిడ. అయితే ఆవిడ ఒక మహాపతివ్రత చనిపోతే ఆవిడ దానపరిస్తే వచ్చిన బూడిదతో చేసిన గోళీల వల్ల వచ్చిన మొక్కలటండి. ఈ తులసమ్మకి ఇత్తనం అనేది లేదంట. మొన్న ఈ మధ్యలో గురు గురువర్యులు చెప్పారు, ఇంకా దీనికి చాలా చెప్పారు. ఇది రెండు ముక్కల్లో చెప్పేసాను మీకు నేను.
అంత గొప్ప శక్తివంతమైంది. మరి ఆ తులసికోట ఉన్నంత కొంతవరకు కూడా, చాలా వరకు కూడా ఒక దుష్ట శక్తులు రావు, ఒక పాములు తేళ్ళు రావడానికి సాహసించవు. మరి ఎవరన్నా మన ఇంటికి వస్తూ ఉన్నారు అంటే వాళ్ళలో ఉన్న చెడుని కానీ వాళ్ళు కూడా వచ్చే దుష్ట శక్తులు కానీ ఆ తులసమ్మ తల్లి ఆఫ్ చేసేస్తుంది అన్నమాట. తులసికోట, తులసి మొక్క అంత గొప్ప శక్తివంతమైనది తులసికోట అంటే. అందుకే ప్రతి ఒక్కరికి పూర్వం ఎప్పుడు ఎవరిళ్ళలో చూసినా ఈదు గుమ్మాలో, అది కూడా ఈదులోనేనండి, పెద్ద అరుగులుండి పెద్ద వాకులు ఉండేది, పెద్ద తులసికోట ఉండేది. అందు ఇప్పటికీ కొన్ని లోగుళ్ళు ఉన్నాయండి పల్లెటూరు ప్రాంతాల్లో, ఇప్పటికీ ఉన్నాయి. మాకు కూడా ఇక్కడ అందుసాపుట్లో ఉన్నాయి. పెద్ద వృక్షంలాగా ఉంటుందన్నమాట తులసి తులసమ్మ. అయితే ఆ తులసమ్మ తీసేసుకుంటుంది మన ఇంటికి వచ్చే దిష్టిని కానీ, మన ఇంటికి మనకు వచ్చే దిష్టిని కానీ, మన ఇంటికి వచ్చేవారు ఎవరైనా ఆ చెడు ప్రభావం ఉంటే వాళ్ళు చెడ్డవారని కాదు, వాళ్ళకి తెలియకుండా వాళ్ళు కూడా చెడు ప్రభావం రావచ్చు. అది తులసమ్మ తీసేసుకుంటుంది. అలాగే కాదండి, బస్తాకాయ మొక్కలు, అలానే మరేమో పనస మొక్కలని, మరి జామ మొక్కలని, పెద్ద మొక్కలు కూడా ఉండి ఉంటాయి. అప్పుడు పెద్ద పెద్ద ఖాళీ స్థలాలే కదా. అలాంటప్పుడు కూడా వయసు వచ్చి చనిపోయిన మొక్క కాదు కానీ మొక్క చిన్నదే, పూత మీద పిండి మీద ఉందనుకోండి, పువ్వులు పిందుల మీద, అలాంటి మొక్క సడన్గా పోయిందనుకోండి, మనకు వచ్చే పెద్ద ఆపదన మొక్క తీసేసుకుందని అర్థం. అలా జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఏం చేస్తారు, ఎండిపోయిన మూడు ఉండకూడదని కొట్టించేస్తారు, ఎండిపోయిన చెట్టును ఉంచరు, మళ్ళీ ఇంకో మొక్క వేసుకుంటూ ఉంటారు ఆ ప్లేస్లో. అలా పూర్వం నుంచి ఉంది. మరి మనకు అంతంత పెట్టుకోవటానికి అంతంత ప్లేసులు లేవు. ఈదు గుమ్మాలో మనం తులసికోట పెట్టడానికి అద్దెలు ఉంటాము, మనకున్న ఇల్లు ఏదో చిన్నదే ఉండొచ్చు. అందరికీ మనకి అనుకూలంగా ఉండాలంటే ఇప్పుడు రకరకాల క్వార్టర్స్ మొక్కలు కూడా పెట్టుకుంటున్నారు కదా, దాని గురించి చెప్తాను. ఇది తులసమ్మ అండి, తులసి కొమ్మ తెచ్చాను నేను. నేను పూజించుకునే తులసమ్మ ఉంటుంది. తర్వాత ఇలాగ పూజ దగ్గరికి దవళాలు కోసుకోవటానికి వేరేగా ఉంటుంది మొక్క. అయితే ఈవిడకున్న శక్తి గురించి మీకు చూపిస్తున్నాను. ఇలా ఉందనుకోండి, చూసారా నీళ్లు ఉప్పుకుని పట్టేసుకుంటుందండి ఈవిడి. అదిగో చూసారా, అదిగో అర్థమవుతుంది కదండి. అదిగోనండి, అంత గొప్ప శక్తివంతమైంది ఈవిడి, తెలిసినా అండి మరి. అయితే ఇప్పుడు మీకు నేను చెప్పేది ఏంటంటే, మనం క్వార్టర్స్ మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. మనకి ఈ తులసం పెట్టుకోవటానికి ప్లేస్ లేదు, బాల్కనీ ఉంటుంది, లేకపోతే మన ఇంటి చుట్టూ ఏదో పక్కన ఎండ వచ్చి కొంచెం ప్లేస్ ఉంది, ఇక్కడ మొక్క పెట్టుకోవచ్చు అనేది ఉందనుకోండి, అక్కడ తులసమ్మను పెట్టుకోవచ్చు. అంటే ఆవిడ కొంచెం ఎండ తగలాలి, ఎండ తగిలితే ఆవిడ రెపరెపలాడుతూ ఎదుగుతుంది అన్నమాట, చక్కగా గ్రో అవుతుంది. అందుకని ఎండ తగలాలి.
అలా పెట్టుకోవచ్చు. లేదండి మాకు అంత వీలవ్వదు అంటే మీరు ఏదో చిన్న గదిలో ఉంటున్నారు, గుమ్మం వెళ్ళటానికి రావటానికి ఉంటుంది కదా, అటు ఇటు కొంచెం ఖాళీ ఉంటుంది కదా, ఇంతంత కుండీల్లో క్వార్టర్స్ మొక్కలు పెట్టుకోండి. అటు మొక్క ఇటు మొక్క పెట్టుకున్నారనుకోండి, మన ఇంటికి వచ్చే వాళ్ళు ఎవరైనా మన ఇల్లు చాలా అలంకరణ బాగున్నప్పటికీ మన ఇల్లు చిన్నదైనప్పటికీ ఏ మొక్కలు పెట్టారే ఇల్లు చాలా బాగుంది అనుకుంటారు కదా. ఇలా చూసి ఏదో మొక్కలు కూడా పెట్టారు ఇలా, ఏ చాలా బాగున్నాయి మొక్కలే, ఏమైంది ఇల్లు బాగుంది అన్నారు, మొక్కల మీదకి వెళ్ళింది దిష్టి. అవునంటారా కాదంటారా కదా? ఏమైందా దిష్టి మొక్కలకి వెళ్ళిపోయిందా లేదా? అయితే మన ఇంటికి ఎవరన్నా వచ్చి వెళ్ళిన తర్వాత మొక్కలు సడన్గా ఈ క్వార్టర్స్ మొక్కలు అయినప్పటికీ కుళ్ళిపోతాయి. అప్పుడు ఏం చేయాలి మనం? అది తీసేసి ఇంకో మొక్క పెట్టేయాలి. ఇంకో మొక్క అదే పెట్టేయాలా? కాదండి, ఏ మొక్క అయినా అంటే బోడుగా ఉంచుకుంటే ఇంకో మొక్క పెట్టుకోవాలి. ఎందుకంటే మొక్కలు మనల్ని కాపాడతాయండి, మంచి గాలిని ఇస్తాయి, మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి, మనకు వచ్చే ఏ దోషాన్నన్నా తీసేసుకుంటాయి, ప్రమాదాలను తీసేసుకుంటాయి. మొక్కల వల్ల అంత ప్రయోజనం ఉంది. అంటే నేను మొక్కలు పెంచుతున్నానని చెప్పడం కాదండి, సారాంశం తెలుసు కాబట్టి నేను చెబుతున్నాను. మీరు వింటారని చెప్పేది కాదు ఇది, అందరికీ ఉపయోగపడాలి అదేనండి చెప్పేది. ఎప్పుడు కూడా మన మనం ఒంటి దిష్టి ఇంటి దిష్టి పోవాలంటే మన ఇంటి ముందు రెండు మొక్కలు ఉండాలి. ఏమంటే అంతా ఇండోర్ ప్లాంట్లు పెట్టుకోవచ్చు, నీడను పెట్టుకునే మొక్కలు ఉంటాయి కదా, ఆ మాత్రం లేకుండా ఉండం కదా, ఇంతంత పెట్టుకున్నా లేకుండా ఇంతంత మొక్కలు పెట్టుకుని కూడా ఉంటాయి కదా. దానివల్ల మనకు వచ్చే ఆపదలు మొక్క తీసేసుకుంటుందండి. మరి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, అలాగే మనకు వచ్చే ఆపదను కూడా తీసేస్తుంది మొక్కలు అంటే. పూర్వం అంటే అలా తులసమ్మలు అది వేసుకునేవారు, మన ఈ గుమ్మాలంతా అలా వేసుకున్నాక అవ్వకపోయే. అయితే ఏదో పక్కన తులసమ్మను కూడా పెట్టుకోండి. ఎందుకంటే ఓ చెమ్ముడు నీళ్ళేసి కాసంత ఓ పువ్వు పెట్టు దండం పెట్టుకోవడం వల్ల ఆ ఆ తల్లి ఇచ్చే గాలి మన ఆరోగ్యం పొందుతున్నాం కదా, అందుకు. ఒకవేళ అలా లేదండి అంటే రెండు క్వార్టర్స్ మొక్కలు పెట్టుకోండి. మొక్కల వల్ల కూడా మనకి దిష్టి అనేది పోతుంది. ఎవరన్నా వచ్చే వాళ్ళని ఇది అక్కడే స్కానింగ్ తీసినట్లుగా వాళ్ళలో ఉన్న చెడుని మొక్కలు తీసేసుకుంటాయండి. మొక్కలకు కూడా ప్రాణం ఉంటుందండి, మొక్కలు కూడా మాట వింటాయండి, మొక్కలు మనల్ని కాపాడతాయండి. ప్రతి ఒక్కరు కూడా కనీసం ఎంత ప్లేస్ లేకున్నా నాలుగు మొక్కలు కాకుండా రెండు మొక్కలైనా కూడా క్వార్టర్స్ మొక్కలైనా సరే మంచి ఆశీర్వదించే మొక్కలను పెట్టండి. పెట్టడం వల్ల మనకి మంచి ఆరోగ్యాన్నే కాదు, మరి మంచి మనలో ఉన్న చెడును కూడా తీసేసుకుంటాయండి. చూసారా మరి నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి.